Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 6వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. చదవబడిన లేఖన భాగములో దేవుడు నోవాహు యొక్క వంశావళిని గూర్చి తెలియచేస్తూ నోవాహు నీతిమంతుడును తన తరములో నిందారహితుడును దేవునితో నడిచినవాడు అని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు మానవుని హృదయము దుష్టత్వముతోనూ బలాత్కారముతో నిండి ఉండగా దేవుడు ఆ దుష్టత్వాన్ని అంతమొందించి నీతిని స్థాపించాలని దేవుడు నోవాహును పిలిచాడు. నోవాహును ఏర్పాటు చేసుకుని నోవాహుకు దేవుడు తెలియచేస్తున్నాడు, నీ ఒక వాడను తయారు చేయమని దేవుడు నోవాహుకు తెలియచేస్తున్నప్పుడు ఆ భక్తిహీనుల మధ్యన, ఆ బలాత్కారుల మధ్యన, ఆ విధేయుల మధ్యన నోవాహు విధేయత కలిగి ఉన్నాడు. నోవాహు 120 సంవత్సరాలు ఆ వాడను తయారు చేశాడు. దేవుని ఉగ్రత రాబోతుంది, మీరందరూ మార్పు చెందండి, మారు మనసు పొందండి అని నోవాహు బోధించిన ఎవరు వినలేదు. ఇంచుమించు 120 సంవత్సరాలు వాడను తయారు చేస్తుంటే వారు నోవాహును హేళన చేశారు, అవమానపరిచారు, నోవాహును గేలి చేశారు. అయినను నోవాహు అలాంటి వారి మధ్యన తన యొక్క సాక్ష్యమును కాపాడుకున్నాడు, తన యొక్క రక్షణను కాపాడుకున్నాడు, తన కుటుంబం రక్షణ కొరకు శ్రద్ధ కలిగి ఉన్నాడు. నోవాహు దేవుని మాటకు విధేయత కలిగి దేవుని మాటను సందేహింపకుండా దేవుని మాటకు సంపూర్ణంగా తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఎందుకు అనంటే అప్పటికి వర్షము గాని అప్పటికి తుఫానులు గాని ఏ విధమైనటువంటి పరిస్థితులు వారు చూడలేదు, జరగలేదు. అలాంటి పరిస్థితులలో నోవాహు దేవునికి విధేయత కలిగి 120 సంవత్సరాలు వాడను తయారు చేశాడు. అనేక రీతులుగా సువార్తను ప్రకటించిన ఎవరు విశ్వసించలేదు. ఒక రోజు దేవుడు ఆకాశపు తూములను విప్పగా ప్రచండమైనటువంటి వర్షము 40 రాత్రులు 40 పగలు కురవగా యావత్ భూమంతా నీటి చేత నింపబడి సమస్త జీవరాశులు, మానవులు అందరూ కూడా ఆ నీటిలో చనిపోయారు. వారు అందరూ చనిపోవడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని మాటకు లోబడలేదు, అవిధేయులుగా జీవించారు. కానీ నోవాహు దేవునికి విధేయుడు అని లేఖనాలు తెలియజేసినట్లుగా ఎంతగా విధేయుడయ్యాడంటే ఒక్కరు కూడా దేవుని యందు నమ్మిక గాని దేవునికి లోబడిన వారు గాని లేని తరములో నోవాహు ఎంతో విధేయత గలవాడుగా ఉన్నాడు. నోవాహు విధేయతను బట్టి ఆ ప్రచండమైన వర్షములో వాడ పైకి తేలింది. వాడలోనికి వెళ్ళిన తన కుటుంబము, తనతో ఉన్న కొన్ని జీవరాశులు మాత్రమే వారు సజీవులుగా మిగిలారు. ఈరోజు దేవుని యొక్క లేఖనాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, మరి మనము దేవుని మాటకు విధేయత చూపిస్తున్నామా? దేవుని మాటకు లోబడుతున్నామా? లేక ఇంకా మనము దుష్టత్వంలోనే, అంధత్వంలోనే, చీకటిలోనే, పాపములోనే జీవిస్తూ ఉంటే ఒక తండ్రి తన కుమారుడు చెడిపోతూ ఉంటే ఎంత బాధపడతాడో, ఎంత వేదన చెందుతాడో, ఎంత సంతాపాన్ని నొందుతాడో, అలాగే దేవుడు ఈ రోజు నేను చేసిన మానవుడు నాశనానికి వెళ్ళకూడదు, నాశనం అవ్వకూడదని ఆయన సంతాపపడుతూ ఉన్నాడు. హృదయంలో నొచ్చుకుంటూ ఆయన వేదన చెందుతూ ఉన్నాడు. ఈ రోజు ఈ మాటలు వినుచుండగా మరి నీవు ఈ మాటలు విని మార్పు చెందుతావా? మారు మనసు పొందితే రేపు నీవు నేను కూడా రాబోతున్నటువంటి ఆ ఉగ్రత నుండి మనము తప్పించబడతాం. ఆ రోజు ఎవరైతే విధేయత కలిగి వాడలోనికి వెళ్ళారో వారందరూ పైకెత్తబడ్డారు, కనుమ వారందరూ విడవబడ్డారు. అలాగే రేపు దేవుని రాకడలో కూడా ఎవరైతే మారు మనసు పొందుతారో, ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే దేవునికి విధేయత కలిగి తమను తాము కాపాడుకుంటూ పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి వారు ఉంటారో వారు మాత్రమే రేపు ఎత్తబడతారు. ఈరోజు ఈ మాటలు వినుచుండగా సమాజము ఎంత భయంకరంగా ఉన్న నోవాహును గూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లు రేపు నిన్ను గూర్చి నన్ను గూర్చి దేవుడు సాక్ష్యం ఇవ్వాలి అని అంటే మనము కూడా మనల్ని మనం కాపాడుకుంటూ పవిత్రత కలిగి దేవునికి ఈ రోజే విధేయులుగా విధేయత కలిగి జీవిందాం. దేవుని లేఖనాలు ఈ రీతిగా తెలియచేస్తున్నాయి. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చదవబడిన లేఖన భాగములో కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు దేవుడు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాదు. ఎందుకు ఆయన ఆలస్యము చేస్తూ ఉన్నాడంటే ఇంకా నీవు నేను మారు మనసు పొందలేదని, ఇంకా రక్షణ పొందలేదని, అనేక మంది రక్షింపబడాలని దేవుడు చక్కని అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆలస్యము చేసేవాడు కాదు గాని ఎవరు నాశనానికి వెళ్ళకూడదని, ఎవరు ఆ అగ్నికి ఆహుతి కాకూడదని దేవుడు ఈ తరుణాన్ని ఇస్తూ ఉండగా, ఈ రోజే నీవు నీ జీవితంలో దేవునికి విధేయుడివై, దేవునికి విధేయురాలువై మారు మనసు పొంది దేవుని రాజ్యము కొరకు దేవుని ఆ ఉగ్రత నుండి తప్పించబడి ఆ నిత్యత్వములో చేరినట్లుగా మనందరము కూడా విధేయత కలిగి ప్రభు సన్నిధానములో జీవించవలసిన వారమైన. ఆ రోజు హేళన చేసినట్లే, ఆ రోజు అవమానపరిచినట్లే నోవాహుని ఈ రోజు ప్రభువు నమ్ముకుంటున్న వారిని, ప్రభు యొద్దకు వెళ్తున్న వారిని, ప్రభువును వెంబడిస్తున్న వారిని ఒకవేళ గేలి చేస్తూ హేళన చేస్తున్నారేమో, ఒకవేళ అలాగ హేళన చేస్తూ వారు కూడా విడవబడకూడదు అని దేవుడు వారందరి రక్షణ కొరకే అవకాశాన్ని దేవుడిస్తున్నాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఉదయకాలమే మనము దేవునికి విధేయులమవుదాం. దేవునికి సంపూర్ణంగా మన జీవితాన్ని సమర్పించుకుని దేవుని రాకడకు సిద్ధపడదాం. నోవాహు ఆ కాలములో ఎలాగైతే జీవించాడో ఈ కాలములో నీవు నేను కూడా నిందారహితులుగాను నీతిమంతులుగాను దేవుని చేత సాక్ష్యము పొందేంత భక్తి కలిగిన వారుగా, విశ్వాసులుగా మనము అట్టి విధేయతను కలిగి జీవించడానికి ఈ ఉదయకాలం దేవుడు మనందరికీ అట్టి కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీ ఘననామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దీర్ఘ శాంతమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా దినదినము మమ్మలను ఆత్మీయంగా మీరు బలపరుస్తున్నందుకే వందనాలు. ఇంకా ఎవరికైతే రక్షణ లేదో, ఎవరైతే ఇంకా అవిధేయులుగా జీవిస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ ఆత్మ నశించిపోకున్నట్లు, ఏ ఆత్మ నరకానికి ఆహుతి కాకున్నట్లు మీరే ప్రతి ఒక్కరిని తప్పించి బలపరిచి మీ నిత్యత్వంలోనికి చేరు వరకు మేమందరము విధేయత కలిగిన వారుగా మా రక్షణను మేము కాపాడుకుంటూ మీ సన్నిధానములో ముందుకు కొనసాగడానికి మీ కృపా సహాయమును దయచేయండి. మాలో ఉన్న అవిధేయతను తొలగించండి, మాలో ఉన్న దుష్టత్వాన్ని తీసివేయండి. మేము నీతిమంతులుగాను నిందారహితులుగా మారునట్లు మీ సిలువ రక్తము చేత కడిగి మమ్మలను పవిత్రపరిచి మీ ఎదుట కలంకమైనను ముడతైనను మచ్చైనను డాగైనను లేకున్నట్లు నిర్దోషమైన హృదయము కలిగి, నిర్దోషమైన చేతులు కలిగి, నిర్దోషమైన మనసాక్షి కలిగి మేము మీ సింహాసనం ఎదుట నిలబడగలిగిన కృపను మాకందరికీ ప్రసాదించమని ఈ ఉదయకాలము నాయన ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్న వారి జీవితాల్లో మీరే నూతనమైన కార్యాలు చేసి రాబోతున్న ఉగ్రత నుండి మమ్మల్ని అందరినీ మీరు తప్పించి మీ సన్నిధానానికి చేర్చి మీరే మహిమ పొందమని, విడిచిన మరిచిన వారందరి ఎడల మీరు మేలు చేసి రక్షణను, స్వస్థతను, విడుదలను, విమోచనను జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.